சின்ன சின்ன தொட்டில் கட்டி அம்மா சொல்லும் ஆரீராரோ இசைதானே.
Hello all, welcome to my channel BSK Presents. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చెల్లి పాపది ఫస్ట్ బర్త్డే. సాటర్డే రోజు చిన్న స్కూల్ అయిపోగానే ఈవినింగే వెళ్ళిపోయాము. డెకరేషన్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే సండే చిన్నుకి స్కూల్ డుమ్మా కొడతాడన్న బాధ కూడా లేదు. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాడు. చెల్లితో వాడు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ మధ్య పిల్లలు చిన్నపిల్లలతోటి చాలా ఇష్టంగా చాలా ఇష్టంగా ఉంటున్నాడు. ఇక్కడ చిన్ను ఊరికి అలా పడుకుంటే వాడిని జోగుడుతుంది అండ్ వాడిని ప్యాంపరింగ్ చేస్తుంది. ఇది పెద్దగా అయిపోయి వాడు చిన్నగా అయిపోయినట్టుగా అదే ప్యాంపరింగ్ చేస్తుంది. ఈ క్యూట్ మూమెంట్ ఎంత క్యూట్గా అనిపించిందంటే నాకు అది వాడిని అలా హద్దుకుంటుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎంత క్యూట్గా ఉందో వీళ్ళ బాండింగ్. మార్నింగ్ అవ్వగానే వాడు చిన్నగాడు దానికి హ్యాపీ బర్త్డే చెప్పి, చెల్లి ఇదిగో నీకు ఈ గిఫ్ట్ తీసుకొచ్చా అని చెప్పాడు. అది దాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆడిస్తుంది. చుప్కీ తల్లి ఫ్రెష్ అయిపోయి క్యూట్గా ఈ డ్రెస్ వేసుకుంది. ఈ లోపలనే మా చిన్ను అండ్ కన్నయ్య కూడా రెడీ అయిపోయారు. ఒకడు పుష్పరాజ్లో, ఒక డీసెంట్ బాయ్ లాగా రెడీ అయిపోయారు. ఇంకా ఫొటోస్కి ఫోజ్ ఇస్తున్నారు. వీళ్ళకి ఒక ఫోటోగ్రాఫర్ దొరికాడు. ఈ ఫోటోగ్రాఫర్ ఎంత పేషెన్సీ తోటి వాళ్ళ ఫొటోస్ తీస్తున్నా చాలా పేషెన్సీ ఉంది వాడికి. అండ్ చుప్కీ తల్లి ఈ లోపలనే నాప్ వేసేసింది. అప్పుడు వాళ్ళ మమ్మీకి రెడీ అవ్వడానికి కొంచెం టైం దొరికి. ఈ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నప్పుడు ఎవరు పట్టుకున్నా వాళ్ళు ఆగరు, వాళ్ళ మమ్మీని కావాలనేసి ఉంటారు. వాళ్ళు పడుకున్నప్పుడే వాళ్ళ మమ్మీకి రెడీ అవ్వడానికి కొంచెం టైం దొరికింది. గబగబా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మేము ఒకసారి డెకరేషన్ ఎలా ఉంది, ఎక్కడి వరకు వచ్చిందా అనేసి చూద్దాం అనేసి వచ్చాము. డెకరేషన్ ఇన్ టైంలో చేయడమేమో కానీ పిల్లలు వాటిని ఎక్కడ పిక్కేస్తారన్న భయమే ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళు స్టార్ట్ చేసేసారు. పైన ఉంటే అంత డిస్టర్బ్ చేసేసారని వీళ్ళకు ఒక్కొక్క బెలూన్ ఇచ్చేసి కిందకి పంపించారు. వీళ్ళ గేమ్ ఇక్కడ స్టార్ట్ చేశారు. పైకి పోతే ఫ్యాన్ ఉంటుందనేసి వీళ్ళు ఫ్యాన్ ఆఫ్ చేసి గేమ్ స్టార్ట్ చేశారు. మా తాతయ్య నన్ను చూసి నువ్వెవరో అనుకున్నాను, ఐడెంటిఫై చేయలేదు, ఇంతకుముందు డ్రెస్లో చూసి ఇప్పుడు శారీలో చూసాను నా పైన జోక్స్ వేస్తున్నారు. మా కన్నయ్య గారి డ్రెస్సు చాలా అంటే చాలా నచ్చింది. వాడు ఏ డ్రెస్ వేసేసుకున్నా ఆ యాటిట్యూడ్లో ఇన్వాల్వ్ అయిపోతున్నాడు. జస్ట్ వాక్ చేయనానా అంటే వాడు ఇక షూ వేసుకొని చాలా స్టైల్ చేస్తూ వాక్ చేస్తున్నాడు. డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది అనేసి ఒకసారి ముందుగానే వీడియో తీసేద్దాం అనేసి వెళ్ళాను. మా చిన్ను అయితే ఇంకా ఇక్కడే స్పెండ్ చేస్తున్న టైము, ఇంకా కిందకి రావట్లేదు. నేను రెడీ చేస్తా రానా అన్న, బర్త్డే స్టార్ట్ అవుతుంది, మన చెల్లి వాళ్ళు రెడీ అయిపోయారు, నువ్వు రానా అంటే లేదు నేను ఇక్కడే ఉంటా అనేసి.
చెల్లి బర్త్డే, చెల్లి బర్త్డే,
చెల్లి బర్త్డే ఇలానే జపం చేస్తున్నాడు. ఇంకా కిందకి తీసుకెళ్ళాను నేను.
బర్త్డే గర్ల్ క్యూట్గా రెడీ అయిపోయి డాడీ లిటిల్ ప్రిన్సెస్ స్టేజ్ పైనకి ఎంట్రీ ఇచ్చింది.
వీడియో ఆన్ చేసిన.
డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళు చూస్ చేసుకున్న థీమ్ కూడా బాగా అనిపించింది. గ్రీనరీ అండ్ బటర్ఫ్లైస్. చిన్నపిల్లల బర్త్డే అంటే పిల్లలు ఉంటేనే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. వాళ్ళందరూ క్యాంప్స్ పెట్టుకొని బర్త్డే గర్ల్ చుట్టూ ఉంటే చాలా బాగుంటుందని అందరి కోసం క్యాప్స్ తీసుకొచ్చారు. బట్ బర్త్డే గర్ల్కి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, చాలా ఇరిటేషన్గా ఉంది. వాళ్ళు ఆ డ్రెస్ వేసుకోవడమే చాలా ఇరిటేషన్గా ఉంటారు. ఇంకా క్యాప్ అంటే అస్సలు అది అసలు ఏ మాత్రం వినలేదు, పెట్టుకోవడానికి ట్రై చేయలేదు. దాంతోపాటు మా చిన్ను కూడా అస్సలు పెట్టుకోవట్లేదు. కేక్ రాగానే మా కన్నయ్య గారు కేక్ని ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీసుకుంటుంటే వీడి పని వీడు చేసేస్తున్నాడు. పక్క నుంచి క్రీము అలా ఇలా స్టార్ట్ చేసి తినేస్తున్నాడు. ఇక్కడ చిన్ను పెట్టుకోరాని ఎంతమంది ట్రై చేసినా క్యాప్ని అస్సలు పెట్టుకోవట్లేడు. అటువైపు చుప్కీకి కూడా అదే ట్రై చేస్తున్నారు, కానీ చాలా ఇరిటేషన్ ఉంది, ఉంచుకోవడం అంటే అస్సలు లేదు. ఒక సీతమ్మ ఒక సీతయ్యలాగా తయారయ్యారు. మేము ఎవ్వరి మాట వినమని. ఎంటర్టైన్గా ఉన్న బర్త్డే పార్టీని అమ్మ నాన్న క్యాప్స్ పెట్టుకొని ఇంకొంచెం ఎంటర్టైన్ చేశారు. అందరు ఫన్నీగా చాలా సేపు నవ్వేసుకున్నారు. ఇక్కడ ఫైనల్గా నాన్న కూడా ట్రై చేశారు చుప్కీకి క్యాప్ పెట్టడానికి, బట్ నో వే, ఎవ్వరి మాట వినటం లేదు. ఫైనల్గా వాళ్ళకి ఇరిటేషన్గా ఉంటుంది కదా పిల్లలకి, సో పెట్టుకోవట్లేరు. వాళ్ళ డాడీ కూడా చాలా ట్రయల్స్ చేస్తున్నారు, నో వే. ఇక్కడ చిన్నుకు కూడా పెట్టడానికి ట్రై చేశారు, వాడు పరిగెడుతున్నాడు, ఇంక అసలు వినడమే లేదు అసలు. ఎంత క్యూట్గా ఉన్నారు కదా క్యాప్స్ పెట్టుకునే పిల్లలు, నాకైతే చాలా బాగా అనిపించారు. అక్కడ ఈ చుప్కీ కూడా పెట్టుకొని వాళ్ళ మధ్యలో నిల్చుంటే ఎంత బాగుండో అని. ఇక్కడ తాతయ్య చుప్కి తల్లిని బ్లెస్ చేయడానికి వచ్చారు. ఎక్కువసేపు నిల్చోలేరని కూర్చున్నారు. పిల్లలతో పాటే తాతయ్యకి కూడా క్యాప్ పెట్టారు. టెడ్డీ బేర్లా తాతయ్య కూర్చున్నారు. వాళ్ళు ఏజ్డ్ అవుతున్నారంటే వాళ్ళు కూడా ఇక చిన్నపిల్లల్లాగా అయిపోతున్నట్టు. లిమిటెడ్ మెంబర్స్ని ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. వర్షం వల్ల ఇంకా చాలా తక్కువ మందే వచ్చేసారు. It's time to cake cutting, but అది కోఆపరేట్ చేయడమే పెద్ద ప్రాబ్లము. అప్పటికే ఏడ్చేస్తుంది. దీనికి ఒక అడిక్షన్ ఉంది. చిట్టి చిలకమ్మ పాట ఎవరు పాడినా ఓకే, మొబైల్లో విన్నా ఓకే, ఆల్రెడీ సాంగ్స్ పెట్టారు కదా అనేసి నేను అక్కడికి వెళ్ళి చిట్టి చిలకమ్మ పాట పెడితే ఓకే అయిపోయింది. ఇంక అప్పుడు చాలా ఫ్రీ అయిపోయింది. అలానే వింటూ చూస్తుంది, ఎక్కడ సాంగ్ ఆన్ అయిందా, ఎటు నుంచి వస్తుందా అనేసి అంత అబ్జర్వ్. బర్త్డే సెలబ్రేషన్స్ ఒకవైపు అయితే దానికి ఆ డ్రెస్సెస్ వేసుకోవడం ఒక ఇరిటేషన్గా ఉంది, ఇంకా డ్రెస్ చేంజెస్ ఒకటి, అండ్ అంతమంది పీపుల్ని ఒకేసారి చూసేసరికి కొంచెం భయపడింది. బట్ తప్పదు కదా, ఈ బర్త్డే నుంచి అందరితో కలవటం అలవాటు అవుతుంది. 21st day అని, అన్నప్రసన్న అని, అండ్ గుడ్ ఫంక్షన్ అని చాలా చేస్తారు. బట్ ఫస్ట్ బర్త్డే ముందు వరకు వాళ్ళు కొంచెం ఎవరనేది ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ ఈ బర్త్డే నుంచి వీళ్ళు ఐడెంటిఫై చేయడం, కలవడం అన్నీ చేస్తారు. బర్త్డే గర్ల్కి గిఫ్ట్ ప్రెజెంటేషన్ స్టార్ట్ అయిపోయింది. ఆ ఓపెన్ చేయడానికి కన్నయ్య గారు చాలా ఈగర్గా ఉన్నాడు. ఎవరైనా గిఫ్ట్ ప్యాక్ చేసుకొని వచ్చారంటే అందరు ఏం గిఫ్ట్ ఉంది ఏముందనేసి చాలా ఈగర్గా వీడియో అందరినీ నేను వీడియో తీయలేకపోయాను. ఇదే నా ఛానల్లో ఫస్ట్ ఫంక్షన్ వీడియో రిలేటివ్స్తో. నాకు కొంచెం అక్కడ చాలా ఎంబారసింగ్ అనిపించి నేను వీడియో తీయలేకపోయాను. మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేసి కొన్ని వీడియోస్ తీశాడు. నేను కొన్ని గ్యాదర్ చేసి పెట్టాను. మా చెల్లి వాళ్ళు ఫొటోస్కి ఫోటోగ్రాఫర్ని పెట్టారు. బట్ ఇలా వీడియో అయితే మెమొరీస్ అప్పుడప్పుడు చూసుకోవచ్చు. ఇంకా ఛానల్లో అయితే ఇప్పటికీ ఉంటుంది. దట్టు దాన్ని ఫస్ట్ బర్త్డే కదా, ఇప్పటికీ గుర్తుండిపోతుంది. ఇలా వీడియో ఉంటే బాగుంటుందని నాకు అనిపించి నేను షూట్ చేశాను ఈ video. It's time to our turn. పిల్లలతో ఫోటో దిగడం అంటే అస్సలు మామూలు విషయం కాదు. వాళ్ళు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఒక నిల్చొని అంటే నిల్చొని కూడా నిల్చోరు. వీళ్ళు గిఫ్ట్స్ని అన్బాక్సింగ్ చేయడం స్టార్ట్ చేసేసారు.
నే పలికిన తొలి పదమా నా.
ఇక్కడ మేము మా మామయ్యతో ఫోటో దిగుతున్నాం. అక్కడ ఒక ఫన్నీ మూమెంట్ క్రియేట్ అయిపోయింది. మేము ఆ డెకరేషన్కి సైడ్కి దిగుతుంటే ఫోటోగ్రాఫర్ మొబైల్లో దిగుతున్నారనేసి అనుకున్నారు. మా మామయ్య అతన్ని పిలిచి మేము ఇక్కడ ఫోటో దిగుతుంటే మమ్మల్ని దించవేంటి అది ఇది అనుకుంటా స్టార్ట్ చేశాడు. ఇంకా అలా ఫన్నీగా అయిపోయింది. మేము మమ్మల్ని దించడానికి ఫోటోగ్రాఫర్ రాగానే ఇంకా మేము స్టార్ట్ చేసేసాం. చెల్లి నేను అండ్ చెల్లి నేను అమ్మ అందరం కాసేపు అలా కొన్ని పిక్స్ తీసుకున్నాం. మళ్ళీ ఈ మూమెంట్ రాదు, ఈ టైం రాదు, ఎవరెవరు మళ్ళీ బిజీ అయిపోతారు, కిందకి వెళ్ళిపోతాం అనేసి ఇప్పుడు టైం దొరికిందనేసి కాసేపు అలా కొన్ని పిక్స్ తీసేసుకున్నాం. మా చెల్లి మార్నింగ్ నుంచి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి చాలా బిజీ బిజీగా ఫంక్షన్ ఎలా రన్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా మంచి జరుగుతుందా లేదా అనేసి, బయట వర్షం వస్తుంది, ఇంకా భోజనాల దగ్గర అవన్నీ చూసుకోవడం, వాళ్ళిద్దరూ చాలా బిజీ అయిపోయి ఉన్నారు. కన్నయ్యకి వాడు school friend and class friend and also family friend. Birthday అయిపోయింది, ఇంకా బెలూన్స్ అన్నీ పీకేయడమే ఇలా స్టార్ట్ చేసేసారు. అందుకే డెకరేషన్ వాళ్ళు పిల్లలు ఉంటే ఈ బర్త్డే డెకరేషన్ చేయడానికి చాలా భయపడతారు. పిల్లలు చాలా క్యూట్గా కూర్చొని మంచిగా పోజిస్తున్నారు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు కూడా కొన్ని పిక్చర్స్ తీసుకున్నారు. నెక్స్ట్ నాకు ఈ డెకరేషన్ బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ డెకరేషన్ అంతా ఇంటిపైనే చేసేసారు. బర్త్డే అయిపోగానే అందరు కిందకి వచ్చారు. చాలామంది పిల్లలు కనిపించగానే నాన్న ఇలా గేమ్స్ ఆడిపించడం స్టార్ట్ చేశారు. మన 90s kids తోటే స్టాప్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చాలా తక్కువ మంది పిల్లలు ఆడుకుంటున్నారు. నాకైతే ఇలా ఆడిపిస్తుంటే ప్లే స్కూల్ లాగానే ఇలా అన్ని గేమ్స్ ఆడిపించేలాగా సండే సండేనో లేకపోతే ఇలానో కంపల్సరీ ఈ గేమ్స్ అనేవి వీళ్ళతో ఆడిపించాలి. ఇప్పుడు పిల్లలకి స్క్రీన్ టైమే ఎక్కువైపోయింది. ఎక్కువ స్మార్ట్ ఫోన్స్ ఇలా యూజ్ చేయడమే అయిపోయింది. బట్ ఇలా గేమ్స్ ఆడుకునే అనేది ఉండదు. మా అయితే ఇండోర్ గేమ్స్ ఏదో ఒక యాక్టివిటీస్ చేస్తున్నాం తప్ప, వాళ్ళకు కూడా చేపిస్తున్నాం తప్ప ఇలా గేమ్స్ అనేవి చాలా తక్కువ అయిపోయినాయి. వాళ్ళని నాన్న ఆడిపించింది కొద్దిసేపు అయినా సరే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలాసేపు ఆడుకున్నారు, అలసిపోయేంతలా ఫుల్ ఎంజాయ్ చేసేసారు. ఫుడ్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేశారు. నేను మా అత్తయ్య ఇక్కడ ఇంటర్నేషనల్ టాపిక్స్ మాట్లాడేస్తున్నాం. Thank you for watching. Please subscribe my channel. Please support me.